శ్రీ కన్యకా పరమేశ్వరి మాయమ్మ కాపాడు మమ్మ మమ్ము, పుణ్యచారిత్రి నిన్ను నిరతమును పూజింతు మమ్మ మేము. కృతయుగంబున కాళికా ఈ తల్లి త్రేతమున రేణుకాగా, ద్వాపరంబున మాయదేవి కలియందు కన్యకా పరమేశ్వరి. పెనుగొండ పట్నమందు వైశ్యుల వర్ణమున జన్మించిరి, కుసుమాంబ గర్భమందు ఇరువురు కవలలుగా పుట్టిరమ్మా. లాలియని పాడరమ్మా వీరలు దైవవర శిశువులమ్మా, అపరంజికారులమ్మా ఈ బాలలు కుసుమ శ్రేష్టికి బిడ్డలు. శశికాంతి మించెనమ్మా వీరిపుడు శంకరుని బోలియుండే, పార్వతీ అంశంబుతో వైశ్యులకు ఉదయించె వీరిరువురు. కరముల కంకణములు ఈ బాల శిరమున చింతామణి, ఉరమున శ్రీవత్సము ఈ బిడ్డ దేవులని తలచరమ్మా. పాదముల పద్మమమ్మ హస్తముల చిలుక పుష్పంబులమ్మ, భుజమందు భుజకీర్తులు గాంచెను కుసుమ దంపతులిరువురు. తెలియపరచెను ప్రేమతో సంఘముకు ప్రజలకు వెను వెంటనే పుష్పములు చల్లిరమ్మా, హృదయమున కానందమాయనమ్మా. బాలబాలిక కప్పుడు వాసవి విరూపాక్షను పేర్లతోనూ నామకరణము చేసిరి, బిడ్డలు పెరుగుచుండిరి చక్కగా. ఆటపాటలు సాగెను బిడ్డలకు ఐదేళ్ళు వయసు నిండే, అక్షరాభ్యాసంబుకై గురువైన భాస్కరుని రప్పించెను. విజ్ఞాన ప్రజ్ఞంబుతో ఇరువురికి కౌమార దశ కల్గెను, సంగీత సాహిత్యము విలువిద్య గొప్పగా నేర్చిరమ్మా.
శ్రీ కన్యకా పరమేశ్వరి మాయమ్మ కాపాడు మమ్మ మమ్ము, పుణ్యచారిత్రి నిన్ను నిరతమును పూజింతు మమ్మ మేము. అష్టాదశాస్త్రములు నాలుగు వేదములు నేర్చిరమ్మా. ఆశ్రమా విద్య నుండి వెంటనే గృహములకు వచ్చిరమ్మా. బంధువుల పిలిచిరమ్మా. వైశ్యులు వేదములు పఠింపగా తక్షణము తల్లిదండ్రులు విరూపాక్షకు పయనముల్ చేసిరి. రత్నవతి రమణి తోడా విరూపాక్షకు వైవాహికంబాయెను. కాపురంబునకొచ్చెను కోడలు కనికరంబుగనుండెను. రాజమండ్రీపురమును విష్ణువర్ధనుడు పాలనము చేయుచుండే. దిగ్విజయంబునకునై పయనించి పెనుగొండకొచ్చెనమ్మా. ఈ రాజు ఎవ్వరనినా పాండవుల మనుమడై జనించెను. చంద్రవంశపు రాజుగా ఈతను ప్రఖ్యాతిగాంచెనమ్మా. పెనుగొండపుర వైశ్యులు రాజుకు హారతులు ఇచ్చుటకునై కన్యతోడు తనేగెను కుసుమార్య వేడుకలు చేయుచుండే. కన్యకను చూచి రాజు కను చెదరి కామాంధుడై పల్కెను. కన్య నాకిమ్మనూచు ఆ రాజు రాయభారము పంపెను. వైశ్య సంఘము పెద్దలు యోచించి బాలనగరుల పంపిరి. యుక్తితో బాలురంతా రాజుకు బుద్ధులు ఇటు చెప్పిరి. ఓ మహారాజ రాజా, మా కన్య దైవాంశమున పుట్టెను. మానవుడవయ్య నీవు ఆ శక్తి కోరటం తగదు రాజా. యాభది మూడు మంది భార్యలు నీ ఇంటయుండగానే మా వైశ్యకుల కాంతను కోరుట ధర్మము కానేరదు. శ్రీ కన్యకా పరమేశ్వరి మాయమ్మ కాపాడు మమ్మ మమ్ము, పుణ్యచారిత్రి నిన్ను నిరతమును పూజింతు మమ్మ మేము.
అని బాలురిట్లు పలుక ఆ మాట పెడచెవిన పెట్టి రాజు కన్నెర్ర చేసి తాను బిడ్డలను కట్టి కొట్టింతుననెను. కత్తి యుద్ధము చేసేదా మీరలు కన్యను ఇవ్వమనినా మూడు లోకములందున ఇటువంటి సుందరి దొరకదనెను. నిత్యకృత్యములందున వాసవిని మరువలేకపోయెను కామాంధకారంబుతో క్రోధముగ బాలురను చూచెనమ్మా. భక్తితో బాలురంతా వాసవిని మనసులో తలచిరమ్మా. బాలురు యుక్తితోడా పెండ్లిని చేతుమని చెప్పిరమ్మా. గురు శుక్రమౌఢ్యమయ్యా ఇప్పుడెట్లు చేతుమా పెండ్లి అనిరి. మాఘమున తరలి వచ్చి తక్షణము పెండ్లాడు మంచిదనిరి. పెండ్లియే ముఖ్యమైతే బహుళముగా మేమైన చేతుమయ్యా. లోకమున లేని రీతి పరలోక పెండ్లిని చేతుమనెను. కామాంధకారంబుతో రాజుకు ఏమియో బోధపడక బాలురను మెచ్చుకొనెను మరియును వావి వరుసలు గలిపెను. అటులైన మరదులారా ఒక పూట ఆతిథ్యమును చేతుమా కాబోవు అల్లుండనే వెంటనే వంటలను చేయుడనెను. రాజు మాటలు తెచ్చిరి బాలురు పెద్దలకు వివరించిరి యుక్తితో యోచించిరి వేరొక వైశ్య బాలుర పంపిరి. యోగీశ ఋష్యాదులన్ ఆతిథ్యమిచ్చితే పుణ్యమౌను కామాంధ ద్రోహులకును పానీయమిచ్చిన పాపమౌను. శ్రీ కన్యకా పరమేశ్వరి మాయమ్మ కాపాడు మమ్మ మమ్ము పుణ్యచారిత్రి నిన్ను నిరతమును పూజింతు మమ్మ మేము.
అష్టాదశ పురాణాలు బాలురకు హృదయమున స్ఫురించెను. భాగవత గ్రంథమందు యుండిన పద్యంబు జ్ఞప్తికొచ్చే. వారజాక్షులయందున మరియును వైవాహ విత్తమందు ప్రాణమానములందున బొంకొచ్చు పాపమే అంటదయ్యా. విశదముగా యోచించిరి బాలురు బొంకు నిర్ధారణ చేసిరి. విష్ణువర్ధన రాజుతో బాలురు చెప్పనారంభించిరి. ఓ మహారాజ బావా, మా వైశ్య ధర్మంబు తెలియలేదే, గతికితే అతుకదయ్యా, అందు నీకేది కావాలో చెప్పుమా. చాలా పెండ్లిండ్లాయెను ఏ మామ నాకిట్లు చెప్పలేదే, ఇది ఎట్టి ధర్మమేమో విపులముగా చెప్పుమా మరదులారా. పెండ్లి కావలెనన్నచో ముందుగా అన్నమును గతుకరాదు, అన్నమే ముఖ్యమైతే కన్యకను ఇప్పుడే మరచవయ్యా. అటులైన వైశ్యులారా, అన్నము నాకొద్దు నిజము నిజము, కన్యయే నాకు ముఖ్యం, అందుకే మాఘమున వచ్చెదనెను. వైశ్యబాలుర మాటలు సత్యమని రారాజు తలచెనమ్మా. తక్షణము సైన్యంబుతో రాజు తన స్వస్థానమునకేగెను. వైశ్యులందరూ కూడిరి ఇప్పుడెట్లు చేతుమాయోచించిరి. యువజనా సంఘమంతా యుద్ధము చేయుటే తథ్యమనిరి. వెంటనే వాసవాంబ చక్కని ఉపమానమిటు చెప్పెను. కైలాస యమలోకము వెళ్ళుటకు రెండు దారులు ఉండెను. శ్రీ కన్యకా పరమేశ్వరి మాయమ్మ కాపాడు మమ్మ మమ్ము, పుణ్యచారిత్రి నిన్ను నిరతమును పూజింతు మమ్మ మేము.
యుద్ధమే తథ్యమైతే దుష్టుని చేతిలో మరణించిన మోక్షమును చెందమప్పుడు మనకును యమలోకమే తథ్యము. దుర్మార్గుడై ఉండిన సైంధవుడు అభిమన్యు చంపెనయ్యా, సన్మార్గుడై ఉన్నను అభిమన్యు యమపురికి చేరెనయ్యా. హిరణ్యకశిపరాజు పలుమార్లు శ్రీహరిని దూషించిన హరిచేత చచ్చెనయ్యా, మోక్షమును వెంటనే పొందెతాను. శాశ్వతము ఏది కాదు మనమేమి తెచ్చితిమి వెంట తోడు, ప్రాణత్యాగము చేసితే ఉండును కీర్తియా చంద్రార్కము. కుసుమ శ్రేష్ఠియు వెంటనే అందరకు తెలియపరచుట కొరకునై చాటింపు వేయించెను వెను వెంటనే వచ్చే వైశ్యులంతా. అంతటను ఆర్య వైశ్య సభలను మిన్నగా గావించిరి వాసవాంబతో సైతము అగ్నిలో త్యాగమే మంచిదనిరి. వాసవీదేవి అప్పుడు వృద్ధులను మాత్రమే దూకమనెను, వైశ్యకులమును బాలురు అభివృద్ధి చేయుటకు యుండమనెను. అందులకు వారు నూర్ల పదిరెండు గోత్రజులు ఒప్పరైరి అగ్నిగుండములందున దూకమని వెడలిపోయిరి వారలు. భేరీలు బెదరిపోయే వళియాలు వంగిపోయిరి సొంతము పత్తి దూదియనుచును వారలు అష్టదిక్కులకెళ్ళిరి. వారికి వైశ్యులకును సంబంధ బంధమై లేకుండెను పెనుగొండ వదలి వెళ్ళే వారలు అష్ట కష్టముల తోడను. శ్రీ కన్యకా పరమేశ్వరి మాయమ్మ కాపాడు మమ్మ మమ్ము పుణ్యచారిత్రి నిన్ను నిరతమును పూజింతు మమ్మ మేము.
దుఃఖపూరితము తోడా యుండిన జనని జనకులగాంచియు చిరుమందహాసంబుతో వాసవి వేదాంతమిటు చెప్పెను. గత జన్మ ఎవరు మనము మరు జన్మ ఏమిటో చెప్పగలమా? విధివ్రాత దాటతరమా మనకేమి వ్రాసెనో ఆ బ్రహ్మము. శతత్రయ గుండంబులు శూద్రులతో నేర్పుగా త్రవ్వించెను. కృషియును గోరక్ష్యము వారలకు ఇచ్చెను కుసుమ శ్రేష్ఠి. సన్నాయి మేలంబుతో వైశ్యులు పురవీధులన్నీ తిరిగి ఋగ్వేద పఠనంబుతో చేరిరి నగరేషు నిలయమునకు. బాలురను పిలిచెనమ్మా వాసవి వారితో ఇటు చెప్పెను. గుండమున దూకగానే వెలసెదను పూజలు చేయుడనెను. ఓ తల్లిదండ్రులారా నాకిప్పుడు పరిపక్వ దశగల్గెను. స్వస్వరూపము చూపెదా నన్నిప్పుడు కనులార కాంచరయ్యా. వెంటనే వాసవాంబ భక్తులను ప్రేమతో తిలకించెను. వేయి సూర్యుల కాంతితో వెలిగెను ఆ దివ్య దేవతపుడు. భూమి ఆకాశంబుల వాసవి దిక్కులలో నిండెనమ్మా. దిశలు తప్పెను వెంటనే గ్రహములు తేజమును చూడలేక. ప్రకృతి యావత్తును వాసవి నామముతో నిండెనమ్మా. సర్వజగములు కాంచెను వైశ్యులు దంపతీయుతముగాను. దశ దిశలు నిండినట్టి ఆ దివ్య దర్శనము కనిపించెను. జగము వణుకుచు ఉన్నది జగజ్జనని కావవే భక్త కోటి. శ్రీ కన్యకా పరమేశ్వరి మాయమ్మ కాపాడు మమ్మ మమ్ము. పుణ్యచారిత్రి నిన్ను నిరతమును పూజింతు మమ్మ మేము.
పాటలు పద్యంబులు దండకము భక్తితో చదివిరమ్మా. వాసవిని స్తుతించుచు భక్తులు వందనము చేసిరమ్మా. ధూపదీపము తోడను వైశ్యులు పూజించి పొగిడిరమ్మా. శాంతించి వాసవాంబ కన్యగా అందరికి కన్పించెను. నవకన్యకల తోడను వాసవికి అభిషేకములు చేసిరి. పట్టుపుట్టము కట్టిరి భక్తితో పూలహారములేసిరి. భాస్కరుని రప్పించిరి గుండములో అగ్నిని రాల్పించిరి. భగ్గు భగ్గున జ్వాలలు గొప్పగా మిన్నంటుచున్నగాను. అంతటా భాస్కరుండు వాసవితో ఇట్లని పల్కెనమ్మా. శుభగడియయే తెంచెను ముందుగా అగ్నిలో దూకమనెను. వెంటనే వాసవాంబ గురువుతో ఈ విధము బోధించెను. గురువర్య ఆగుమయ్యా భువిలోన ధర్మంబు తెలిపెదనుగా. హిందూ మతాచారము కన్యగా మరణించ భూస్థాపన అగ్ని సంస్కారార్హత పెండ్లైన స్త్రీలకే ఒప్పుననెను. వందనము చేసి తాను భక్తితో నగరేషు పిలువగానే ధంధనల్ మ్రోగెనమ్మా కాంతులతో దిక్కులే పిక్కటిల్లే. లింగమున్ ఛేదించుచు నందిపై నగరేషుడొచ్చెనమ్మా. వాసవికి గళము యందు మాంగళ్య ధారణ చేసెనమ్మా. ఆ శుభ సమయంబులో భాస్కరుడు మంత్రమును పఠించెను. దేవతలు దీవించిరి వెంటనే పుష్పవర్షము కురిసెను. శ్రీ కన్యకా పరమేశ్వరి మాయమ్మ కాపాడు మమ్మ మమ్ము పుణ్యచారిత్రి నిన్ను నిరతమును పూజింతు మమ్మ మేము. గంధంబు చల్లిరమ్మ దంపతులు గాయత్రి గాంచిరమ్మ. బ్రాహ్మణులు దీవించిరి పురజనులు పుష్పములు చల్లిరమ్మా. నగరేషు ప్రేమతోడా వాసవిని హస్తమును పట్టుకొనెను. కైలాసమెళ్ళుదాము నందిపై వాసవిని ఎక్కుమనెను. నగరేశునితో వాసవాంబ ప్రేమతో ఇట్లని పల్కెనమ్మా, మూడు రాత్రుల పిమ్మట ఆత్మగా నీ దరికి చేరెదనెను. నా వైశ్యులందరకును మోక్షమును ఇవ్వమని కోరగానే నగరేశుడొప్పుకొనెను. వెంటనే నందిపై వెడలెతాను. బాలనగరుల పిలిచియు వాసవి మూడు ధర్మములు చెప్పెను. దుఃఖమును బాపెనమ్మా బాలురను ఓదార్చె ప్రేమతోడా. మూడు రాత్రులు గడిచెను త్వరితముగ శుభగడియయే తెంచెను. రాజునకు శాపముసగి వాసవి అగ్నిలో దూకెనమ్మా. వెంటనే వాసవాంబ జ్యోతిగా కైలాసపురి చేరెను. శంకరుడు చూచెనమ్మా అర్ధాంగి హస్తమును పట్టుకొనెను. వామాంకం బందున వాసవిని కూర్చొండబెట్టుకొనెను. అర్ధ శరీరం బందున చేర్చుకొని దర్శనము ఇచ్చెతాను. నూట ఇబ్బండ్రు గోత్ర దంపతులు అగ్నిలో భస్మమైరి. గురువైన భాస్కరుండు బాలురను దగ్గరకు చేర్చుకొనెను. శివ విమానములొచ్చెను శైవులకు స్వాగతము చెప్పెనమ్మా. శంకరుని కడకేగెను వైశ్యులు శూలపాణిని గాంచిరి. విష్ణుదూతలు వచ్చెను వైష్ణవులు విష్ణునే గాంచిరమ్మా. ఈ చరితమిట్లుండగా రాజుకు ఇక్కట్లు మెండాయెను. శ్రీ కన్యకా పరమేశ్వరి మాయమ్మ కాపాడు మమ్మ మమ్ము, పుణ్యచారిత్రి నిన్ను నిరతమును పూజింతు మమ్మ మేము. పెండ్లి పెండ్లి అనుచును రారాజు పెనుగొండ పురి చేరెను. వెంటనే శాపంబుతో అక్కడే తల పగిలి చచ్చెనమ్మా.
విష్ణువర్ధను ప్రాణము గంధర్వలోకముకు చేరెనమ్మా. విష్ణువర్ధన పుత్రుడు మంచిగా మైత్రి భావము చూపెను. అతి వైభవంబు నిండే విరూపాక్ష పట్టాభిషేకంబుతో మంగళంబులు పాడిరి అందరూ సంతసము వెదజల్లుతూ. పార్వతీ అంశంబుతో వెలసెను కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్యులకెల్లను ఇలవేల్పువై వెలసెను. వైశాఖ శుద్ధ దశమి వాసవికి మాఘ శుద్ధ విదియకు పూజలను చేయవలెను. వెంటనే వాంఛలు నెరవేరును. ఈ కథను ఇంటింటను చదివినా చెప్పినా విన్న కాని పరము మోక్షము తోడను నిక్కముగ సకల సౌఖ్యము కల్గును. భక్తితో ప్రతినిత్యము వాసవికి పూజలను చేయుడమ్మా. మంగళము పాడరమ్మా, మంగళము పాడితే మోక్షమమ్మా. శ్రీ కన్యకా పరమేశ్వరి మాయమ్మ కాపాడు మమ్మ మమ్ము. పుణ్యచారిత్రి నిన్ను నిరతమును పూజింతు మమ్మ మేము, నిరతమును పూజింతు మమ్మ మేము, నిరతమును పూజింతు మమ్మ మేము.